హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మురళి ఇంటికి వస్తారు. మురళిని చూడగానే అరవింద కుటుంబ సభ్యులు చాలా సంతోషపడుతూ ఉంటారు. విక్రమాదిత్య పద్మావతికి కోపం వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి వైపు హేళనగా చూస్తూ అరవిందకి భోజనం తనే స్వయంగా తినిపిస్తూ ఉంటారు మురళి. విక్రమాదిత్య తట్టుకోలేక తన రూంలోకి వెళ్ళి కబ్బోర్డ్లకి చేతిని గుద్దుతూ ఉంటారు. పద్మావతి తనను ఆపి, సారు ఎందుకు ఇలా చేస్తూ ఉండారు అని అడుగుతుంది. ఆ దుర్మార్గుణ్ణి ఏమీ చెయ్యలేకపోతున్నాను. అక్క మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తూ అక్కకే గోతులు తవ్వాలనుకుంటున్నాడు. వాడి అంతు చూస్తాను పద్మావతి, నా వల్ల కాదు అనగానే, ఆగండి సారు ఆగండి, వాడిని ఇప్పుడు ఏమీ చెయ్యలేము. వదిన వాడి చేతిలో ఉంది, వాడిని నమ్ముతుంది వదిన. వదిన ఉన్న పరిస్థితిలో వాడి గురించి ఇప్పుడు నిజం తెలిస్తే వదిన తట్టుకోలేదు. కొన్ని రోజులు మనం ఏమీ జరగనట్టే ఉండాలి సారు అని చెప్పి బాధగా వేడుకుంటూ ఉంటుంది పద్మావతి. పద్మావతి మాటలకి కరిగిపోతారు విక్రమాదిత్య. చేతికున్న గాయానికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది పద్మావతి. ఎందుకు పద్మావతి, ఎందుకు మనుషుల్లో ఇంత తేడా? నువ్వు ఇంటి కోసం అలాగే మనుషుల కోసం తాపత్రయపడతావు, కానీ వాడి మాత్రం నటిస్తూ ఇంట్లో వాళ్ళ ప్రాణాలు తీయాలనుకుంటున్నాడు అనగానే, అదే సారు, దేవుడు అందరినీ ఒకేలా పుట్టిస్తే ఈ ప్రపంచంలో ఎవరికి ఏ కష్టం ఉండదు. మనం ఓర్పుగా ఉండాలి. వాడి గురించి తగిన సాక్ష్యాలతో వదిన ముందు పెట్టాలి. వదినే స్వయంగా వాడిని మెడ పట్టుకుని బయటికి గెంటేలా చెయ్యాలి సారు అని అంటుంది. తప్పకుండా పద్మావతి, తప్పకుండా హక్కని వాడి చెర నుండి కాపాడుకోవాలి అని అంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా అరవిందకి గిఫ్ట్ని తీసుకుని వస్తారు మురళి. ఎందుకండి ఇవన్నీ అనగానే, ఇది నీకు కాదు అరవింద, బామ్మర్దికి పద్మావతికి. వాళ్ళ మ్యారేజ్ డేకి నేను రాలేకపోయాను కదా, అందుకే వాళ్ళకి ఈ చిన్న బహుమతిని తీసుకొచ్చాను. రేపు వాళ్ళకి మన ఇద్దరు తరపు నుండి ఇవ్వాల్సిందే అనగానే, తప్పకుండా, నిజంగా మీరు నా కోసమే కాదు పద్మావతి విక్కీ కోసం కూడా ఆలోచిస్తారు, అది వాళ్ళకి తెలియాలి అని అంటుంది అరవింద. అదేంటి రానమ్మా, వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు అలాగే బామ్మర్ది పద్మావతి వీళ్ళు మన కుటుంబం కదా, అలాంటప్పుడు నీ మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళ మీద కూడా నాకు అంతే ప్రేమ ఉంటుంది. మురళి మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అరవింద. ఇది ఇలా ఉండగా పద్మావతి గార్డెన్లో ఇటు అటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో దివ్య ఒక ఫైల్ తీసుకొని వెళ్తూ ఉంటే ఈ అటువైపు మురళి దివ్యని ఆపుతారు. ఇదేంటి, దివ్యతో వీడికేం పనుండాది అని చెప్పి దాక్కుని వింటూ ఉంటుంది పద్మావతి. దివ్య ఫైల్ జాగ్రత్త అని అంటారు. బావా నాకు తెలుసు కదా, ఎవరికీ డౌట్ రాని ప్లేస్లో నేను పెట్టాలనుకుంటున్నాను అనగాని, ఎక్కడ దివ్య చెప్పు, ఒకవేళ నాకు అవసరమైతే నిన్ను ఇబ్బంది పెట్టకుండా నేను తీసుకువెళ్తాను అని అంటారు. బావా నేను మా నాన్న ఉన్న ఇంట్లో పెడదామని అనుకుంటున్నాను అనగానే, వెరీ గుడ్ దివ్య, అక్కడే పెట్టు అని అంటారు. సరే పెట్టేసేసి కీస్ అనేవి నేను పలానా చోట పెడతాను, నీకు అవసరమైనప్పుడు తీసుకువెళ్ళు బావా అని అంటుంది. సరే కీస్ ఎక్కడ పెడతావు అని అంటారు. ఇక దేవుడి దగ్గర భద్రంగా పెడతాను, అక్కడైతే డౌట్ రాదు అనగానే సరే సరే అని చెప్పి అక్కడి నుండి ఎవరైనా చూస్తున్నారేమో అని చూసుకొని మురళి లోపలికి వెళ్ళిపోతారు. ఇక దివ్య కూడా వెళ్ళిపోతుంది. పద్మావతికి ఏమీ అర్థం కాదు. ఆ ఫైల్లో ఏముండది అంత సీక్రెట్గా మురళి దాయమని దివ్యకి చెప్తున్నాడు అంటే మురళితో దివ్య కూడా చేతులు కలిపిందా? ఆ రాక్షసుణ్ణి ఎలా నమ్ముతుంది? తన వీడియోని నా ముందు బెదిరించి వీడియోని పబ్లిసిటీ చేస్తానన్న ఆ దుర్మార్గుడితో చేతులు కలుపుతుందా? దివ్య, వీడి గురించి నీకు నిజం తెలీదు. ఇంతకీ ఆ ఫైల్ని మామయ్య గారి ఇంట్లో పెడతాను అంటున్నావు, అసలు ఆ ఫైల్లో ఏముంది? అసలు ఆ ఫైల్లో రహస్యమేంటి? ఎందుకు నీకు ఇచ్చి ఆడు దాయమంటున్నాడు అని చెప్పి ఆలోచిస్తుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా మురళి అరవింద కిందికి వస్తారు. హాల్లో అందరూ ఇక కిందికి వచ్చి మురళి ఇచ్చిన సర్ప్రైజ్ని చూద్దామనుకుంటారు. అందరూ నేను ఏం తీసుకొచ్చానా అని ఎదురు చూస్తున్నారా అని అడుగుతారు. అల్లుడు గారు, మీరు రావడమే మాకు గిఫ్టు, మా అమ్మాయిని మీరు చక్కగా చూసుకుంటున్నారు, అది చాలు అని అంటారు నాయనమ్మ. ఇక కుచల నారాయణ, అవును బాబు, అరవింద నువ్వు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు అనిపిస్తుంది, అందుకే అరవిందని ఎప్పుడు నువ్వు చెయ్యి విడవకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఈ నమ్మకమే నాకు క్యాష్గా ఉపయోగపడుతుంది. నిజంగా మనుషుల్లో కోపంగా మాట్లాడితే ఎవ్వరూ నమ్మరు, ఇలా ప్రేమగా బిస్కెట్లు వేస్తే కాళ్ళ దగ్గర పడి ఉంటారు. ఇదే కదా నేను చేస్తున్నది, కొన్ని రోజులు ఇలాగే చేయాలి. అందరూ ఆస్తి పేపర్లపైన సంతకాలు పెట్టాక నేను చెయ్యవలసింది చేస్తాను అని అనుకుంటారు మనసులో మురళి. ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు? అను ఆర్యకి, పద్మావతి విక్కీకి మీరు గిఫ్ట్ తీసుకొచ్చారు కదా, అవి వాళ్ళకి మీ చేత్తోనే ఇవ్వండి అని అంటుంది అరవింద. అక్క నాకే గిఫ్ట్స్ వద్దు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనగానే విక్కీ విక్కీ ఆగు విక్కీ, నేను మీ పెళ్లి రోజుకి రాలేదని, నువ్వు నా మీద కోపంగా ఉన్నావని అర్థమైంది. నీకు తెలుసు కదా, ఆ రోజు నీకు రాజ్కి చెప్పే కదా నేను వెళ్ళాను. మీ అక్కని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళమని కూడా చెప్పాను కదా, మరి ఇంకా నా మీద కోపమేంటి అని అంటారు మురళి కావాలనే. ఓ అదా కోపం, విక్కీ బావని క్షమించే, ఎందుకంటే బావ నీ కోసం కష్టపడి గిఫ్ట్ తీసుకొచ్చారు. పాపం తను సంతోషంగా ఉండాలి అంటే నువ్వు గిఫ్ట్ తీసుకోవాలి. అను, ఆర్య, పద్మావతి, విక్కీ రండి అని చెప్పి వాళ్ళకి గిఫ్ట్ని ఇస్తూ ఉంటారు. ఇక అరవింద మురళి వైపు కోపంగా చూస్తూనే గిఫ్ట్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటారు విక్రమాదిత్య. బామ్మర్దికి గిఫ్ట్ కూడా ఓపెన్ చేయనంత కోపముంది. పద్మావతి గిఫ్ట్ ఎలా ఉందో చెప్పు అనగానే ఇక పద్మావతి గిఫ్ట్ను ఓకే చేస్తుంది. ఓపెన్ చేయంగానే గిఫ్ట్ బాగుందా పద్మావతి అని అంటారు. ఇక అను కోపంగా చూస్తూ, వదిన నాకు వంటగదిలో పనుండాది అనగానే మీరు ఓపెన్ చేయలేదు అని అంటారు. మేము తర్వాత ఓపెన్ చేస్తాను అని చెప్పి అక్కడి నుండి నలుగురు వెళ్ళిపోతారు. ఇక అరవింద, చూసారా ఇలా కోప్పడ్డారు అంటే మీరంటే ఎంత ప్రేముందో అర్థం అవ్వాలి. ఎందుకంటే మీరు నన్ను సేఫ్గా ఉంచామని దాచారు. విక్కీకి అదేమీ అర్థం కాక ఇదిగో ఇలా అలుగుతున్నారు. అందుకే ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు అన్నీ మనమై చెయ్యాలి వాళ్ళకి. పాపం వాళ్ళు చిన్నవాళ్ళు కదా, కోపంగా ఉన్నారు అని అంటుంది అరవిందా. అవునవును, ఇదిగో ఇదే చెప్పాలి, ఏ ఫంక్షన్కైనా గంగిరెద్దులా మీ పిన్ని రెడీ అయిపోతుందమ్మా, అందుకే దాని మీద ఎవరికి కోపం ఉండదు, ఇష్టం ఉండదు, ప్రేమ ఉండదు అనగానే, బాబాయ్ ఎప్పుడు పిన్నిని మీరు ఇలా ఆట పట్టిస్తారా, ఎప్పుడు అలాంటి వారు కూడా ఉండాలి ఫంక్షన్స్లో అని అంటుంది అరవిందా. ఇది ఇలా ఉండగా దేవుడి దగ్గర తాళాలు తీసుకొని ఇక పద్మావతి వాళ్ళ మామయ్య ఇంటికి వెళ్తుంది. దివ్య ఫైలు ఎక్కడ పెట్టింది, నిజంగా ఆ ఫైల్లో ఏముంది అని చెప్పి ఇక ఓపెన్ చేసి ఇంటిని మొత్తం చూస్తూ ఉంటుంది పద్మావతి. ఇక వాళ్ళ మామయ్య రూమ్కి వస్తుంది. మామయ్య, ఈ గదిలో మీరు ఉండేవారు, మీరు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. చనిపోయాక మీరంటే ఆయనకి తెలిసింది. కానీ ఇప్పుడు ఆ దుర్మార్గుడు మీ అల్లుడు అనుకుంటున్న ఆ మురళి దుర్మార్గానికి దివ్య చేతులు కలుపుతున్నట్టుంది. మీ ఫైలు ఇక్కడికి తీసుకొచ్చారు, అది ఎక్కడుందో మీరే నాకు చెప్పాలి అని అనుకుంటుంది మనసులో. ఇంతలో ఫోటోకు ఉన్న పూలదండ పడిపోతుంది. కరెక్ట్గా కిందికి వంగి చూడగానే మంచం కింద ఇక బెడ్ కింద ఫైల్ని పెడుతుంది దివ్య. మామయ్య, మీరు చనిపోయినా మాతో ఉన్నారని నాకు అర్థమైంది. ఈ ఫైల్లో ఏముందో అన్నది ఆయనకి చూసి చెప్తారు అని చెప్పి ఫైల్ చూడగానే షాక్ అవుతుంది. అంటే ఇంటి ఆస్తి పత్రాలని దివ్యకి వాడు ఎందుకు ఇచ్చాడు, దివ్య ఎందుకు వాడితో చేతులు కలిపింది అని చెప్పి మనసులో అనుకుంటూ పద్మావతి ఆ ఫైల్ తీసుకొని ఇంకొక ఫైలు అక్కడ పెట్టేసి ఇంటికి చేరుకుంటుంది.
ఈవినింగ్ అవుతుంది. మురళి ఇంటికి వస్తారు. ఫైల్ని చూపిస్తుంది పద్మావతి. పద్మావతి, ఈ ఫైలు నీకెక్కడిది? ఇది మన ఆస్తి డాక్యుమెంట్స్ అని అంటాడు. ఇక విక్రమాదిత్య సారు ఇవి అని చెప్పి జరిగిందంతా చెప్తుంది. అంటే వాడు కావాలని ఇదంతా చేస్తున్నాడు. పద్మావతి, నేను వాడికి తగిన గుణపాఠం చెప్తాను, వాడు అక్కకి చెప్పుకోలేడు అని అంటారు. సారు జాగ్రత్త సారు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఇక ఇటువైపు మురళి అబ్బా ఎంత హ్యాపీగా ఉందో అని చెప్పి ఒళ్ళంతా విరుచుకుంటూ ఉంటారు. విక్రమాదిత్య వస్తారు. ఏంటి బామ్మర్ది, నన్ను చంపేయాలని కొట్టేయాలని ఉందా? చంపేస్తే చంపే బామ్మర్ది, నాకేమీ నష్టం లేదు, మీ అక్కకే నష్టం. ఎందుకంటే మీ అక్కకి నేనంటే అది, నేను లేకుండా అస్సలు ఉండలేదు. ఎందుకో తెలుసా? నేనంటే తనకి చాలా ఇష్టం కాబట్టి. ఆడదానికి అంత ఇష్టం ఉన్నప్పుడు మగవాణ్ణి వదులుకోలేదు బామ్మర్ది అని అంటూ ఉంటారు. ఒరే, మా అక్క గురించి తక్కువ చేసి మాట్లాడితే నీ ప్రాణాలు తీస్తాను. అయినా నీకు సిగ్గుందా ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకోవడానికి? దివ్యతో ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అని అంటారు. ఒక్కసారిగా మురళి షాక్ అయిపోతారు. ఏంటి బామ్మర్ది, దివ్యతో నేను ఎందుకు మాట్లాడకూడదు? దివ్య ఇంట్లో కుటుంబ సభ్యురాలే కదా, పైగా నా మరదల పిల్ల అని అంటారు. హే, దివ్య గురించి ఇలా మాట్లాడావంటే నువ్వు అనగానే ఏం చేస్తావు బామ్మర్ది, ఏమైనా చేయగలవా? పాపం మీ అందరూ తన్ని అవాయిడ్ చేసినప్పుడు నేనే నాలుగు మాటలు తనకి చెప్పాను, అందుకే ఆ కృతజ్ఞతతో నాతో హ్యాపీగా ఫ్రీగా మాట్లాడుతుంది అంతే. ఒకటి మాత్రం నిజం, పద్మావతి అంటేనే నాకు చాలా ఇష్టం బామ్మర్ది. ఎంతమందితో నేను తిరుగుతున్నా పద్మావతే కావాలనిపిస్తుంది. పద్మావతిని నాకు ఇచ్చేస్తే ఇవేమీ జరిగేవి కాదు కదా అనగానే ఒరేయ్ అని చెప్పి ఇక తన కాలర్ పట్టుకొని చెంపలు చెల్లుమనిపిస్తూ ఉంటారు. ఇంతలో కరెక్ట్గా అరవింద వస్తుంది. విక్కీ ఏం చేస్తున్నావు అనగానే అక్క అక్క అనగానే, చూడు రానమ్మా చూడు, నేను ఎంత ప్రేమగా మిమ్మల్ని చూస్తున్నా విక్కీకి నా గురించి ఇంకా అర్థం కాలేదు, నా గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు. నేను దివ్యకి ఏదో చెప్తే దివ్యతో నువ్వెందుకు మాట్లాడుతున్నావని నా చెంప పగలగొట్టాడు. నేను ఇల్లరికం అల్లున్ననే కదా, ఇంత చులకనా? వద్దు రానమ్మా వద్దు, ఈ ఇంట్లో నేను ఉండను, నేను వెళ్తున్నాను. నువ్వు కడుపుతో ఉన్నావు కాబట్టి, కన్నవాళ్ళ ఇంట్లో ఉండాలి కాబట్టి నీకు నచ్చినంతకాలం ఉండు రానమ్మా, నేను మాత్రం ఈ ఇంట్లో ఉండను అని చెప్పి ఇక మురళి మాయ మాటలు చెప్తూ వెళ్తూ ఉంటారు. ఇక అరవింద, విక్కీ ఏం చేస్తున్నావు? బావగారిని కొడతావా? అసలు ఎక్కడైనా ఇలా జరుగుతుందా? బావ అంటే ఇంటికి బాగు కోరేవారు, బావని ఎలా చూసుకోవాలో నీకు తెలీదా? ఈ ఇంటల్లుణ్ణి పట్టుకొని నువ్వు కొడితే ఆ అవమానంతో తను వెళ్ళిపోతే నా బిడ్డకి నాకు దిక్కెవరు?
ఎందుకురా, ఎందుకిలా మారిపోయావు? బావ నీ పెళ్లి రోజుకు రాలేదని కోపంగా ఉన్నావేమో అనుకున్నాను, కానీ నువ్వు దేనికో కోపంగా ఉన్నావని ఇప్పుడు అర్థమైంది. అసలు ఏమైంది విక్కీ, ఎందుకు బావపై నీకింత కోపం అని అంటుంది అరవిందా. అక్క అది అది అనగానే ఇంతలో పద్మావతి వస్తుంది. సారు, మీరు చేసింది తప్పు, ఎందుకంటే ఇంటి అల్లుణ్ణి మీకు కోపం వచ్చినప్పుడు కొట్టకూడదు. వెళ్ళి ముందు అన్నయ్యకి సారీ చెప్పి ఇంట్లోనే ఉండమని బ్రతిమలాడండి సారు అనగానే పద్మావతి అన్నీ తెలుసు కూడా తనని అనగానే, చూడు విక్కీ, ఒకటి మాత్రం నిజం, బావ ఇంట్లో లేకపోతే నేను బావతో వెళ్ళిపోతాను, నన్ను నువ్వు ఆపద్దు అనగానే, అక్క నువ్వు వాళ్ళతో వెళ్ళొద్దక్కా అనగానే, చూడు విక్కీ, బావని వాడు వీడు అంటున్నావంటే నీకు బావంటే మర్యాద లేదు, అక్క భర్తంటే తండ్రితో సమానం, దానికి వాల్యూ లేనప్పుడు నాకు వాల్యూ లేనట్టే. పద్మావతి నేను వెళ్తున్నాను అని చెప్పి అరవింద ఇక పైకి వెళ్తూ ఉంటుంది. సారు, ఎందుకు సారు, వదిన పరిస్థితి తెలుసు కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారు, ముందు వాణ్ణి ఆపండి సారు అనగానే, వాణ్ణి నేను ఆపేదేంటి అని అంటారు విక్రమాదిత్య. సారు, అవసరమైనప్పుడు గాడిద కాలైనా పట్టుకోమని పెద్దలు చెప్తుంటారు, అంతేగాని గాడిద కాలు పట్టుకొని గాడిదకి ఉన్న అవసరాలు తీర్చమని కాదు. కానీ ఒకటి మాత్రం నిజం, వదిన నిండు చూలాలు, అలాంటి చూలాల్ని బాధ పెట్టకూడదు. వాడు ఇలా డ్రామా ఎందుకు ఆడుతున్నాడంటే వదిని తనతో తీసుకువెళ్లాలని, అందుకే వాడికి అవకాశం ఇవ్వకూడదు. రండి సారు, వాణ్ణి బ్రతిమలాడి ఇంట్లోనే ఉంచుదాం, ఎవరికీ తెలియకుండా అని అంటుంది పద్మావతి అనగానే, నా మాట నమ్మండి సారు, వదినకి ఏమీ జరగకూడదని ఇలా చెప్తున్నాను అని చెప్పి ఇక అరవింద రూమ్లోకి తీసుకుని వెళ్తుంది విక్రమాదిత్యని. ఇక పద్మావతి ఇటువైపు అరవింద అలాగే ఇటువైపు మురళి ఇద్దరూ బట్టలు సర్దుకుంటూ ఉంటారు. రానమ్మ, నేను వెళ్తాను, నువ్వు తర్వాత రావాలి, ఇప్పుడు నువ్వు బాధపడ్డం నాకు ఇష్టం లేదు అనగానే ఇంతలో పద్మావతి విక్కీ వస్తారు. ఇక పద్మావతి, ఎక్కడికి వెళ్తున్నారు వదినా? ఎక్కడికి వెళ్ళొద్దు, మీ తమ్ముడు తప్పు చేశాను అంటున్నారు, ఒప్పుకుంటున్నారు, అందుకే మీకు క్షమాపణ అడుగుతారు అనగానే పద్మావతి, క్షమాపణలు ఏమీ వద్దు, బామ్మర్దికి నేను ఉండడం ఇష్టం లేదు, అందుకే వెళ్తున్నాను, నేను కూడా డబ్బులు సంపాదించగలను, నా భార్య పిల్లల్ని పోషించుకోగలను అని అంటారు మురళి. ఇక్కడ ఉండండి, నన్ను క్షమాపణ అని అంటారు. ఏంటి అలా చెప్తున్నావేంట్రా, బావని కొట్టావు, నువ్వు ఎలా చెప్పాలి, చేతులు పట్టుకుని క్షమాపణ అడుగు అని అంటుంది అరవింద. అక్క నేను అని అంటారు. సారు, వదిన చెప్పినట్టు చెయ్యండి అని చెప్పి అనగానే ఇక మురళి చేతులు పట్టుకొని, బావా నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటి పరిస్థితి రాకుండా నేను చూసుకుంటాను, అక్కని జాగ్రత్తగా చూసుకుంటాను, నేను ఏదైనా కోపంగా మిమ్మల్ని అంటే నన్ను క్షమించండి అని అంటారు మురళి. బామర్ది, మనలో మనకి క్షమాపణ ఎందుకు, ఒకటి మాత్రం నిజం, మీ అక్కని నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, ఆ భయం నీకేమీ అవసరం లేదు అని అంటారు మురళి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.
రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.